Navata టీవీకి స్వాగతం.
కూటమి పరిపాలనలో వైఎస్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ను రాజకీయ వేధింపులకు గురి చేస్తే భయపడేది లేదని మాజీ మంత్రి కాకినాడ జిల్లా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు దాడిశెట్టి రాజా అన్నారు. కాకినాడ జిల్లా తుని ఎస్ అన్నవరంలో తన స్వగృహంలో మీడియాతో మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీ జరుపుతున్న మినీ మహానాడు కార్యక్రమాల్లో యనమల రామకృష్ణుడు జగన్ మోహన్ రెడ్డిని ఉద్దేశించి వాడు వీడు అని సంబోధించి మాట్లాడడం అది పూర్తిగా ఆయన వయసుకు కానీ, లేకపోతే ఆయన చేసిన పదవులు కానీ అది హుందాతనం అనిపించుకోదని, ఈ మాటలను యనమల వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. చంద్రబాబు నాయుడు 2014 నుంచి 2019 వరకు 3 లక్షల కోట్లు అప్పు చేశారని, కనీసం ఒక సంక్షేమ పథకం లేదా ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఏమి కూడా అమలు చేయలేదని దాడిశెట్టి రాజా అన్నారు. గడిచిన 11 నెలలలో తుని నియోజకవర్గ అభివృద్ధికి 170 కోట్లు ఖర్చు పెట్టామని యనమల రామకృష్ణుడు చెప్పడం హాస్యాస్పదంగా ఉందని అన్నారు. టిడిపి ప్రభుత్వ హయాంలో ఈ 11 నెలల కాలంలో తుని నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి జరగలేదని అన్నారు. తమ ప్రభుత్వం హయాంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలకు తిరిగి టిడిపి ప్రభుత్వం శంకుస్థాపనలు చేయడం, ఎన్నికల కోడ్ కారణంగా ఆగిపోయిన ప్రారంభోత్సవాలు తిరిగి ప్రారంభోత్సవం చేయడం తప్ప తుని నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి చేయలేదని అన్నారు. మీ రాజకీయ వేధింపులకు భయపడేది లేదని, మీ రెడ్ బుక్ రాజ్యాంగం రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు అని, ఖచ్చితంగా వాటి అన్నిటికీ బదులు ఇస్తామని దాడిశెట్టి రాజా అన్నారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ జరుపుతున్న మినీ మహానాడు కార్యక్రమాల్లో జగన్ గారిని ఉద్దేశించి యనమల రామకృష్ణుడు గారు వాడు వీడు అని సంబోధించి మాట్లాడడం అది పూర్తిగా ఆయన వయసు కానీ లేకపోతే ఆయన చేసిన పదవులకు కానీ అది హుందాతనం అనిపించుకోదు. వాడు వీడు అని మాట్లాడడం అన్నది ఎవరన్నా మాట్లాడచ్చు, ఆయన్ని మాట్లాడచ్చు, లేకపోతే ప్రజెంట్ ముఖ్యమంత్రి గారిని కూడా అలాగా కించపరిచి ఎవరన్నా మాట్లాడచ్చు. కానీ ఒక రాష్ట్రానికి మాజీ ముఖ్యమంత్రి గారిని పట్టుకుని వాడు వీడు అని సంబోధించడం ఏదో జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి 3,700 కోట్లు మద్యం తాలూకు డబ్బు వెళ్ళిపోయినట్టు, అదేదో ఈయన దగ్గరుండి చూసినట్టు, ఈయన లెక్కపెట్టి ఈయన పంపించినట్టు మాట్లాడడం చూస్తుంటే ఈ రాష్ట్రంలో గత 15-20 రోజుల నుంచి వారి సొంత మీడియా కానీ, లేదంటే నిన్న ముఖ్యమంత్రి గారు దెబ్బలాడినట్టుకున్నారు మంత్రుల్ని ఏదో ప్లాన్తో వాళ్ళ మంత్రులు కానీ మాట్లాడడం చూస్తుంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. ఒక ప్లాన్డ్గా ఒక అబద్ధాన్ని నిజం చేసే విధంగా 15-20 రోజులు బట్టి వాళ్ళు మీడియాలో ప్రయత్నం చేయడం చూస్తుంటే, ఎందుకంటే లిక్కర్లో ఏదన్నా అవకతవకలు జరిగాయంటే గత 2014 నుంచి 2019 వరకు జరిగిన అవకతవకలు, లేదు మొన్న 2024లో ఈ సంవత్సరంలో జరిగిన అవకతవకలు ఉంటాయి తప్పించి క్లియర్గా రికార్డెడ్గా మెన్షన్ చేయమంటే చేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో లిక్కర్ని ఆయన ఎంకరేజ్ చేయలేదు, ఆయన మేనిఫెస్టోలోనే ఉంది. లిక్కర్ని ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ఎంకరేజ్ చెయ్యను, ఈ రాష్ట్ర ప్రజల ఆరోగ్యం నాకు ముఖ్యం అని చెప్పేసి ఆయన లిక్కర్ని పూర్తిగా నిరుత్సాహపరుస్తాను, పట్టుకుంటే షాక్ కొట్టే విధంగా చేస్తాను అని చెప్పేసి ఆయన ఇంప్లిమెంట్ కూడా చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏ విధంగా ఇంప్లిమెంట్ చేశారంటే లిక్కర్ పట్టుకుంటే షాక్ కొట్టే విధంగా రేట్లు పెంచి ప్రజల్ని లిక్కర్ తాగకుండా నిరుత్సాహపరిచి లిక్కర్ క్వాంటిటీ తగ్గించి, కన్జ్యూమ్ చేసే క్వాంటిటీ కూడా తగ్గించి, తద్వారా యాక్చువల్గా నష్టం వస్తుంది. ఈయన షాక్ కొట్టేలాగా రేట్లు పెంచుతా అన్నారు, పెంచారు. తద్వారా వేలాది కోట్లు రాష్ట్రానికి ఆదాయం కూడా పెంచడం కూడా జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. గతం కన్నా ఆదాయం ఎక్కువ వచ్చింది, కన్జ్యూమ్ చేయడం తగ్గింది. అంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారు స్కామ్ చేసినట్ట? మొన్నటికి మొన్న ఎలక్ట్రిసిటీ కొండంలో 2 రూపాయల చిల్లరకి జగన్మోహన్ రెడ్డి గారు కొంటే అదేదో స్కామ్ చేసినట్టు మాట్లాడారు. మరి నిన్న వచ్చేసరికి 4 రూపాయల 80 పైసలకి చంద్రబాబు నాయుడు కొంటే ఈ రాష్ట్ర ప్రజలు నెత్తిన 15 ఏళ్ల పాటు భారం వేస్తే అదేదో గొప్ప పని చేసినట్టు టాక్ట్ఫుల్గా ప్రచారం చేస్తున్నారు. 2019లో మా గవర్నమెంట్ వచ్చింది. మా గవర్నమెంట్ వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు.
ముఖ్యమంత్రి అయిన రెండో రోజే యనమల రామకృష్ణ గారి తాలూకు కమ్యూనిటీ పెద్దలు, మా పార్టీలో ఉన్న యనమల రామకృష్ణుడి గారి తాలూకు కమ్యూనిటీ పెద్దలను తీసుకుని ఒక ఆయన వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు రెండు కాళ్ళు పట్టుకుని కన్నీళ్లు పెట్టుకున్న విషయం నేనే సాక్ష్యం, నేనే ఉన్నాను అక్కడ దగ్గర. కాకపోతే ఆ రోజు ఆయన ఎవరో నాకు తెలియదు. నేను తప్పు చేశాను, నన్ను క్షమించండి, నన్ను వదిలేయండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కాళ్ళు పట్టుకున్న పరిస్థితి నేను చూశాను. యనమల రామకృష్ణ గారి సొంత సామాజిక వర్గ నాయకులను తోడు తీసుకొచ్చి ఎందుకు పేర్లు బయట పెట్టడం, పెట్టి టైం వస్తే అలాగే బయట పెడతాం పేర్లు. అదేవిధంగా ఈ 11 నెలల్లో 170 కోట్లు ఖర్చు పెట్టాం తుని నియోజకవర్గ అభివృద్ధికి. గత 5 ఏళ్లలో చేసింది ఏమీ లేదు అని చెప్పేసి స్వయంగా పెద్దవారు మీరే మాట్లాడారు. మీరు అలా మాట్లాడితే నాకు ఒకటి గుర్తొచ్చింది. ఏంటి గుర్తొచ్చిందంటే, మొన్న ఈ మధ్యనే విజయవాడలో బుడమేరు వాగు వర్షాలకు పొంగి విజయవాడను ముంచేసింది. విజయవాడ మొత్తాన్ని ముంచేసింది. ముంచేసినప్పుడు వాస్తవంగా కొన్ని వందల మంది చనిపోయారు. కానీ ఆన్ రికార్డ్స్ అది ఏదో సంఖ్య 30 మందో 28 మందో ఏదో చూపించారు. కానీ వాస్తవంగా అయితే కొన్ని వందల మంది చనిపోయారు. ఎందుకంటే 3 రోజుల వరకు అధికార యంత్రాంగం స్పందించలేదు. ఈ గవర్నమెంట్ 3 రోజుల వరకు స్పందించలేదు. స్వచ్ఛంద సేవా సంస్థలు మారుమూలకెళ్ళి బాధితులకు ఆహారం, మంచినీళ్లు పంచిపెట్టిన తర్వాతే ఈ గవర్నమెంట్ రంగంలోకి దిగింది. బాధితులను 3 రోజుల వరకు ఆదుకోలేదు. ఎందుకంటే నేను క్లియర్గా చెప్పగలను, మా తాతయ్య గారి పేరునున్న ఫౌండేషన్ సంబంధించి కూడా కొన్ని వ్యాన్లు అక్కడికి వెళ్ళి మారుమూల బాధితులను ఆదుకున్న పరిస్థితి, వాళ్ళకి ఆహారం మంచినీళ్ళు ఇచ్చిన పరిస్థితి మేము స్వయంగా చూసాం, మేము స్వయంగా చేసాం. కానీ ఈ స్వచ్ఛంద సంస్థలు చేసిన కార్యక్రమాలు లేదు, పేదవారికి ఉపయోగపడాలి అని మంచి మనుషులు చేసిన పనులు చంద్రబాబు నాయుడు ఏ రకంగా ఉపయోగించుకున్నాడంటే, వరదల్లో పులిహార పొట్లాలు పంచిపెట్టాం 3 రోజుల పాటు 300 కోట్లు అయిందని చెప్పి ఆయన ఖాతాలో వేసుకున్నాడు. ఆన్ రికార్డ్స్, ఇదే నేనే అబద్ధం చెప్పింది కాదు. 300 కోట్లు పులిహార పొట్లాలకి అయిందని చెప్పేసి రాసుకున్నాడు. అంటే మొన్న యనమల రామకృష్ణ గారు 170 కోట్లు తుని నియోజకవర్గానికి ఖర్చు పెట్టారంటే ఏమన్నా పులిహార కానీ 170 కోట్లు, ఈ 170 కోట్లకి ఏమన్నా పులిహార కలిపి పంచిపెట్టారా అని చెప్పేసి నాకు అనుమానం వచ్చి ఆ విషయం ఎత్తుకున్నాను. ఇప్పుడు ఏమన్నా 170 కోట్లు తుని ప్రజలకి ఏమన్నా పులిహార కలిపి పెట్టారా అని చెప్పేసి. వారు ఈ సంవత్సరంలో వాళ్ళు చేసింది ఏంటంటే, మేము పూర్తి చేసిన వాటర్ ట్యాంక్స్ అయితేనే, పనులు అయితేనే, అభివృద్ధి పనులు అయితేనే మేము పూర్తి చేసినట్లు ఓపెన్ చేయడం వాళ్ళు చేసింది. వాళ్ళు ఓపెన్ చేసింది కూడా పట్టణంలో రాజా బుల్లిబాబు గారి పార్క్కి దగ్గర దగ్గరగా 50 లక్షల డెవలప్మెంట్కి మేము ఫండ్ గ్రాంట్ చేసాం, శంకుస్థాపన కూడా చేసాం. మా గవర్నమెంట్ అయిపోయిన తర్వాత మళ్ళీ శంకుస్థాపన చేశారు. లేదు ఎలక్షన్ కోడ్ వచ్చిందని చెప్పేసి మేము ఓపెన్ చేయకపోయిన వాటర్ ట్యాంకులు కొన్ని, ఉదాహరణకు పట్టణంలో అది మరీ విచిత్రంగా ఉంటుంది, ఉప్పరగూడెంలో ఒక వాటర్ ట్యాంక్. అదేంటంటే మున్సిపాలిటీలో సరైన నిధులు లేక ఎలక్షన్ టైంలో అది పెండింగ్ ఉండిపోతే నా వ్యక్తిగత నిధులు ఖర్చు పెట్టి నేను ఆ ట్యాంక్ పూర్తి చేస్తే అది ఓపెన్ చేసి దాన్ని ఎదుర్కొంటా నించుని డెవలప్మెంట్ గురించి మాట్లాడే పరిస్థితి మనం చూసాం. ఆ ట్యాంక్ ఓపెన్ చేసి మీ అభివృద్ధి ఏ విధంగా ఉంటుందంటే, యనమల రామకృష్ణ గారు అభివృద్ధి 45 సంవత్సరాలు బట్టి ఈ తుని నియోజకవర్గ ప్రజలు ప్రత్యేకంగా చూస్తున్నారు, గమనిస్తున్నారు మిమ్మల్ని. వేరే తుని మండలం, కోటనందూరు మండలం లేదా తొండంగి మండలం, తుని టౌన్ గురించి ఏం మాట్లాడను నేను, మీ గ్రామం గురించే మాట్లాడతాను నేను. రాజశేఖర రెడ్డి గారు వచ్చే వరకు కూడా మీ సొంత గ్రామంలో ఒక్క స్కూల్ లేదు. రాజశేఖర రెడ్డి గారు వచ్చి స్కూల్ శాంక్షన్ చేశారు 5th to 10th వరకు.
స్కూల్ శాంక్షన్ చేస్తే బిల్డింగ్ శాంక్షన్ చేయలేదు. ఇప్పుడు దాకా ఆ స్కూలు ఒక కొట్టు గదులు లాంటి దాంట్లోని, పూరిపాకల లాంటి దాంట్లోని నడుస్తుంది. ఈ రోజు కూడా దాంట్లోనే నడుస్తుంది. ఏవీ నగరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన వెంటనే నాడు నేడులో భాగంగా ఒక హై స్కూల్ కట్టి పూర్తి చేశాం. కానీ మేము ఓపెన్ చేయలేదు, కంప్లీట్ చేసేసాం. ఎలక్షన్ కోడ్ రావడంలో మేము ఓపెన్ చేయలేదు స్కూలు. కానీ నువ్వు ఓపెన్ చేస్తే ఆ పేరు ఎక్కడ మాకు వస్తుందో అని చెప్పేసి సంవత్సరం నుంచి ఆ స్కూల్ ఓపెన్ చేయలేదు. ఈ రోజు కూడా పిల్లలు ఆ కొట్టుగదిలో మగ్గిపోతున్నారు. మీ గ్రామంలో మీ సొంత ప్రాంతంలో ఉన్న పిల్లలు, నీ సొంత ఊర్లో ఉన్న పిల్లలు, నిన్ను ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నాను, ఆన్లైన్ వీళ్ళే ఏకవచన సంబోధన కాకుండా ముందు వెళ్ళి ఆ స్కూల్ ఓపెన్ చేయండి దయచేసి. ఎందుకంటే ఫర్నిచరు, డిజిటల్ లైబ్రరీలు, డిజిటల్ క్లాస్ రూమ్లు అన్నీ పూర్తయిపోయిన స్కూల్ అది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నీ సొంత ఊరు ఏవి నగరంలో కట్టిన స్కూల్ అది. పిల్లలు మగ్గిపోతున్నారు పూరుపాకల్లోని కళ్యాణ మండపంలోని చదువుకుంటా. నువ్వు ఈ నియోజకవర్గ డెవలప్మెంట్ గురించి సొల్లు కబుర్లు చెప్తుంటే ఈ నియోజకవర్గ ప్రజలు ఆలకించాలి. ఎందుకంటే నీతో పాటు రాజకీయం మొదలెట్టిన వాళ్ళు చాలామంది రాలిపోయి ఉంటారు, లేదా వయసు పైపడిపోయి ఉంటారు. ఇప్పుడు అంతా యువత యువకులు, ఈ యువకులకి ఏం తెలియదు కదా, నేను ఏ సోది చెప్పినా ఏ సోలు చెప్పినా నమ్మేస్తారు కదా అని చెప్పేసి నువ్వు ఏదో ఒకటి చెప్పేస్తూ ఉండొచ్చు. తుని ప్రజలు అంత అమాయకంగా ఏం లేరు, అంతా గమనిస్తున్నారు. కంగారు పడకండి, అంతా గమనిస్తున్నారు తుని ప్రజలంతా. తయారు చేశారు. మీకు ఒకసారి గుర్తు చేస్తున్నాను, తీర ప్రాంత ప్రజలందరినీ కూడా మోసం చేశారు మీరు. ఏ రకంగా మోసం చేశారు తెలుసా? పరిశ్రమల నుంచి ఒక రేషన్ కార్డుకి 15,000 నేను ఇప్పిస్తాను, నాది బాధ్యత. ఒక రేషన్ కార్డుకి 15,000 రూపాయలు పరిశ్రమల నుంచి నేను ఇప్పిస్తానని చెప్పేసి ఎన్నికలకు ముందు ఆ ప్రజల దగ్గర రేషన్ కార్డులు అన్నీ కలెక్ట్ చేశారు. మీ పార్టీ కార్యకర్తలను ఉపయోగించి, నాయకులను ఉపయోగించి, తీర ప్రాంత ప్రజలందరి దగ్గర అని. మరి సంవత్సరం అయిందే, మరి ఒక రేషన్ కార్డుకి 15,000 రూపాయలు మీరు ఇప్పించాలే ఆ పరిశ్రమల దగ్గర నుంచి? ఆ మాటలు చెప్పి మీరు ఆ ప్రజలను ఉపయోగించుకున్నారే, మరి ఎందుకు ఇప్పించలేకపోతున్నారు మీరు? అంటే మీరు ప్రజలను మోసం చేసినట్టే కదా. ఈరోజు మీకు అధికారం వచ్చింది. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరినీ, పెద్ద నాయకులందరినీ కూడా జైలు పాలు చేశారు, అందరినీ అరెస్ట్ చేశారు. నా తర్వాత స్థాయి ఉన్న నాయకులందరినీ కూడా అరెస్ట్ చేశారు, పెద్ద నాయకులందరినీ కూడా.
ఉట్టి అన్యాయంగా అరెస్ట్ చేశారు. సోషల్ మీడియాలో ఒక లైక్ పెడితే అరెస్ట్ చేశారు, లైక్ కొడితే అరెస్ట్ చేశారు. ఎప్పుడో 2017లోనూ 18లోనూ లైక్ కొట్టేటట్టు ఇప్పుడు తీసుకొచ్చి అరెస్ట్ చేశారు. అలాంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. ఏదో చిన్న చిన్న కార్యకర్తలను లేకపోతే గ్రామాల్లో ఉన్న వాళ్ళని కాదు, నాయకుల్ని, నా తర్వాత స్థాయి నాయకుల్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని. మీరు ఏది ఇస్తే మీకు అదే వస్తుంది. ఇవాళ నన్ను అరెస్ట్ చేస్తే రేపు నిన్ను అరెస్ట్ చేస్తాం. ఈరోజు నేను లోపలికి వెళ్తే రేపు నువ్వు లోపలికి వెళ్తావు, ఏ అనుమానమే లేదు.